My hub channel video ఇచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లు కనుక వార్త కనుక చూసుకున్నట్లయితే, జవాబు లేని జాబ్ క్యాలెండర్, నిరుద్యోగుల ఆశ పునాదుల మీద అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అదే నిరుద్యోగుల శాపానికి పతనమయ్యి స్థితికి చేరుకున్నది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల ముందు ఆ పార్టీ ప్రకటించిన జాబ్ క్యాలెండర్ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు రెండుతో జాబ్ క్యాలెండర్ ఏడాది పూర్తయింది. తొలి ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి సో ఉత్తర ప్రగల్భాలు ఉత్తర ప్రగల్భాలు పలికిన కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారంలో వచ్చాక నిరుద్యోగుల పక్షాన కనీసం ఒక్కసారి కూడా గొంతు విప్పకపోవడము శోచనీయమనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది న్యూస్ పేపర్లో. ఇప్పుడు తను మూడు ముఖ్య పదవులు ముఖ్యమంత్రి, విద్యామంత్రి, హోంమంత్రి అనుభవిస్తూ నిరుద్యోగులను నీచంగా చూస్తున్నాడు. ఉద్యోగాలు లేక ఒక దిక్కు నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకుంటే నోటిఫికేషన్ వద్దనేసి నిరుద్యోగులు అభ్యర్థులే అంటున్నారనేసి సాక్షాత్తు ముఖ్యమంత్రి అబద్ధాలు ఆడటము రేవంత్ రెడ్డికే చెల్లింది. యూపీఎస్సీ లాంటి జాతీయ పరీక్షల్లో తెలుగు అభ్యర్థులకు న్యాయం జరిగితే తెలంగాణలో తెలుగు మీడియం రాసిన అభ్యర్థులకు గ్రూప్ వన్లో నష్టం వాటిల్లిందనేసి దీనిపై కోర్టుకు వెళ్తే ప్రిలిమ్స్లో తెలుగు అకాడమీ తప్పు అంటూ మెయిన్స్పై తెలుగు నిరుద్యోగులు తెలుగు రాదనేసి న్యాయవాదులు వాదించడం సిగ్గుచేటు. గ్రూప్ టూ అభ్యర్థులు పోస్టులు పెంచాలంటే ప్రభుత్వం వాయిదా వేసింది. డిఎస్సి అభ్యర్థులు వాయిదా వేయమంటే పరీక్ష పెట్టింది. ఇవన్నీ కారణాలు కనుక చూసుకున్నట్లయితే తెలంగాణలో ఈ జాబ్ క్యాలెండర్ పరిస్థితి ఎట్లా ఉన్నదంటే, అధికారంలో వచ్చిన తర్వాత ఒక మాట చెప్తున్నారు, అధికారంలో రాకముందు ఒక మాట చెప్తున్నారు. మొన్న రీసెంట్గా బల్మూరి వెంకట్ సార్ ఏం చెప్తున్నారంటే, జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ఏంటి సార్ ఇన్ఫర్మేషన్ అంటే, పాత నోటిఫికేషన్లు అన్నీ భర్తీ చేసుకున్న తర్వాతనే కొత్త నోటిఫికేషన్లు వస్తాయి, అప్పటి వరకు జాబ్ క్యాలెండర్ అనేది రాదు అనేసి చెప్పడం జరుగుతుంది అన్నమాట. మరి అలాంటప్పుడు మరి మీ గవర్నమెంట్ వచ్చింది కదా, మరి మేము తీసుకొచ్చింది గవర్నమెంట్ని, మేము ముందు అట్లా అనుకొని ఓటు వేయకపోతే మీరు వచ్చేటోళ్ళ అని ప్రశ్నించాం. అయితే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఎట్లా ఉన్నది సార్ అంటే, తెలంగాణలో నోటిఫికేషన్లు వస్తాయి కానీ అది ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది. అది ఎంతవరకు ఆలస్యం అవుతుంది అంటే డిసెంబర్ జనవరి వరకు కూడా పోయే అవకాశం కూడా ఉన్నదన్నమాట. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్ స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ స్థానిక సంస్థ ఎలక్షన్స్ మొత్తం ప్రక్రియ పూర్తి అయిన తర్వాతనే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నది. అదేవిధంగా సిలబస్ కమిటీ అటు వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి కమిటీల రిపోర్ట్లు వచ్చిన తర్వాతే ఈ యొక్క నియామకాలు కూడా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అప్పటి వరకు నోటిఫికేషన్లు అనేది రావు. అందుకోసమే మీరు చేయాల్సిన తక్షణ కర్తవ్యం ఏంటిదంటే, ఎవరైనా ఆర్థిక పరిస్థితుల వలన ఆ ఇబ్బందులు పడితే పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ చదువుకోండి మిత్రమా. లేకపోతే ఫైనాన్షియల్గా ఏం ప్రాబ్లం లేదు కంటే ఫుల్ ఫ్లెడ్జ్గా చదువుకోండి. ఖచ్చితంగా మీరు ఈ ఇయర్లో ఉద్యోగం సాధిస్తారు. జాబ్ లేని క్యా జాబ్ జవాబు లేని ఈ జాబ్ క్యాలెండర్కు ఆ సంవత్సరము మన డిప్యూటీ సీఎం ఏదైతే మల్లు భట్టి విక్రమార్క గారు ఉన్నారో మరి ప్రకటించారు. మరి వన్ ఇయర్ ఏడాది పూర్తయినా కూడా ఒక్కగాను అంటే ఒక్క నోటిఫికేషన్ అయితే లేదు. మరి ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందో పూర్తిగా క్లారిటీ లేదు. సో చూడాలి సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి న్యూస్ పేపర్లోని ఇంపార్టెంట్ ఆర్టికల్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. ఇంకా చాలామంది అడుగుతున్నారు సార్ జీపీఓ సంబంధించినటువంటి అప్డేట్ ఏమంటుంది, జీపీఓ సబ్జెక్ట్ నోటిఫికేషన్ వస్తుందా లేదా అంటే ఖచ్చితంగా అయితే వస్తుందండి. అది డిసెంబర్ జనవరిలో వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. బహుశా జాబ్ క్యాలెండర్లో దీన్ని కూడా కలిపి జాబ్స్ నోటిఫికేషన్ ఇద్దామనేసి ఉంటున్నారు. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకొని ఖచ్చితంగా యథావిధిగా నోటిఫికేషన్ వస్తాయి. Thank you friends, thank you one and all.